భానుతేజస్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ద్వారా అత్యాధునిక అత్యుత్తమ సేవలు అందజేస్తున్నట్లు ప్రముఖ డాక్టర్లు గౌస్ బేగ్, ఎం హరిభాను తెరిసా తెలిపారు. రాజమండ్రి పట్టణంలో అన్నపూర్ణమ్మ పేటలో ఏర్పాటు చేసిన హాస్పిటల్ను ప్రముఖులు ప్రారంభించారు. కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, అధికారులు, వైద్యులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కరిస్తూ ఈరోజు అనగా పదిహేనవ తారీఖు, ఆగస్ట్ పదిహేనవ తారీఖు మేము భానుతేజస్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ని సగౌరవంగా ఈరోజు ప్రారంభించడం జరిగింది. అయితే మనకి గౌరవనీయులైన దగ్గుబాటి పురంధేశ్వరి గారు మేడం గారు, అలాగే మనకి గోరంట్ల శ్రీ బుచ్చయ్య చౌదరి గారు, అలాగే మనకి శ్రీ ఆదిరెడ్డి వాసు గారు, ఇంకా జక్కంపూడి విజయలక్ష్మి గారు, ఇంకా మనకి శ్రీ కందుల దుర్గేష్ గారు, ఇంకా జక్కంపూడి రాజా గారు, మరియు అందరూ పెద్దలు కూడా మనకి చీఫ్ గెస్ట్ల కింద విచ్చేసి ఈరోజు కార్యక్రమాన్ని అంతా శుభప్రదంగా జరగడం అయింది. అయితే ఇది మనకి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్. ఇందులోని ముఖ్యంగా మనకి ట్రామా విభాగం, ఆర్థోపెడిక్ విభాగం మనకి స్పెషలైజేషన్స్ ఉన్నాయి. అయితే ఇదే కాకుండా మనకి జనరల్ మెడిసిన్ విభాగం, ఇంకా మనకి ఎమర్జెన్సీ ఐసీయూ క్రిటికల్ కేర్ విభాగం, అలాగే మనకి గైనకాలజీ ఆబ్స్ట్రిక్ డిపార్ట్మెంట్ ఉంది. జనరల్ సర్జరీ అందు మనకి కీ హోల్ అంటే లాప్రోస్కోపిక్ సర్జరీ ఆధునిక అత్యాధునిక ఎక్విప్మెంట్ పరికరాల ద్వారా మనకి జరగడం అవుతుంది. మనకి ఆర్థోపెడిక్ డిపార్ట్మెంట్లోని డాక్టర్ గౌస్బేగ్ గారు మనకి ఇదివరకు గత ఐదు సంవత్సరాలుగా రాజమండ్రిలోని మనకి మోకాలు మార్పిడి, తుంటి మార్పిడి, అలాగే ట్రామా విభాగంలో కానీ అత్యున్నత సేవలు అందిస్తున్నారు. ఇప్పుడు డాక్టర్ గారు మనకి ఇక్కడ భానుతేజస్ మల్టీ స్పెషాలిటీలోని తన సేవల్ని కొనసాగిస్తూ ఇక్కడ మనకి సేవలు అందిస్తున్నారు. అలాగే మనకి ఎమర్జెన్సీ ట్రామా విభాగంలో కూడా ఐసీయూ ప్రతి పురుగుల మందు కేసు కానీ, ఎమర్జెన్సీ షుగర్ డయాబెటిక్ కేసులు, విపరీతమైన పారాలసిస్లు కానీ, బీపీ పేషెంట్స్ వీళ్ళందరికీ కూడా వైద్యం అందించడం జరుగుతుంది. మనకి ఇంకా ఆధునిక పరికరాలన్నీ కూడా మనం ఇక్కడ సదుపాయం కలవు. అలాగే మనకి ప్రమాద స్థలంకి అవసరమైతే ఎమర్జెన్సీగా అంబులెన్స్ వెహికల్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ విధంగా మేము మా పరిపూర్ణ సాయశక్తుల మా ప్రయత్నం కొనసాగిస్తూ మా సేవల్ని మీకు అందించాలని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
నా పేరు డాక్టర్ గౌస్ బేగ్ అండి, ఆర్థోపెడిక్ సర్జన్ని. ఈరోజు మనం భానుతేజస్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రారంభించడం జరిగింది. పరిసర ప్రాంతాల ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై నాలుగు మా భానుతేజస్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రారంభించబడినది. ముఖ్య అతిథులు మన ఆదిరెడ్డి వాసు గారు, తర్వాత మన బొచ్చే చౌదరి గారు, తర్వాత మన ఎంపీ గారు పురంధేశ్వరి గారు, తర్వాత కందుల దుర్గేష్ గారు రావడం జరిగింది, ప్రారంభించడం జరిగింది. మన మన అమ్మ విజయలక్ష్మి గారు, రాజా గారు కూడా వచ్చారు, ప్రారంభించారు. ఇప్పుడు మన హాస్పిటల్లో మేము ఇంతకుముందు ఐదు సంవత్సరాలుగా రేవతి హాస్పిటల్లో నడుపుతున్నాము.
అందులో ఆరోగ్యశ్రీ విభాగం అన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఈ కొత్తగా పెట్టిన భానుతేజస్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో అత్యాధునిక ఎక్విప్మెంట్స్ మొత్తం తెచ్చాము. వెంటిలేటర్ సదుపాయం ఉంది, కొత్త సీఎం ఉంది, ఆపరేషన్ థియేటర్ కూడా లామినార్ ఫ్లో థియేటర్, అంటే ఇన్ఫెక్షన్స్ అవి లేకుండా మంచి మంచిగా మన మోకాలు మార్పిడి అవి చేయడానికి ఇన్ఫెక్షన్స్ లేకుండా మనకి లామినార్ ఫ్లో థియేటర్ కూడా ఉంది మన దగ్గర. సో ఎమర్జెన్సీ సేవలు కూడా ఇరవై నాలుగు గంటలు కూడా మేము అందుబాటులో ఉంటాము. మెయిన్గా ఏంటంటే నీ రీప్లేస్మెంట్ అంటే మోకాలు అరిగిపోవడం, తర్వాత తుంటి మార్పిడి అంటే తుంటి అరిగిపోవడం వల్ల మనకి టీహెచ్ఆర్ అని టోటల్ హిప్ రీప్లేస్మెంట్, ఈ రెండు కూడా మనం ఇన్ఫెక్షన్స్ అవి లేకుండా పక్కాగా పర్ఫెక్ట్గా చేయడానికి, అంటే జీరో పర్సెంట్ ఎర్రర్, అంటే జీరో పర్సెంట్ ఎర్రర్ అంటే ఏం ఎర్రర్ లేకుండా మన వంతుగా మనం ఎంతైతే పర్ఫెక్ట్గా చేయాలో అంత పర్ఫెక్ట్గా చేయడానికి మేము అన్ని సదుపాయాలు అరేంజ్ చేసుకున్నాం. మా ఓటీ కూడా చాలా బాగుంటుంది. మూడు మూడు థియేటర్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఐసీయూ కూడా హై ఎండ్ ఐసీయూ, అన్ని హై ఎండ్ వెంటిలేటర్స్ ఉన్నాయి. చిన్నపిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు అన్ని అందరికీ మనకి సరిపడా అన్ని ఎక్విప్మెంట్స్ కూడా ఉన్నాయి. తర్వాత మనకి ఆర్థోపెడిక్ డిపార్ట్మెంటే కాకుండా మిగతా జనరల్ జనరల్ సర్జరీ డిపార్ట్మెంట్ కూడా ఉంది. అందులో లాప్రోస్కోపీ ఎక్విప్మెంట్ కూడా ఉంది. నెక్స్ట్ జనరల్ మెడిసిన్, తర్వాత గైనకాలజీ కూడా స్టార్ట్ చేస్తున్నాము. తర్వాత ఐసీయూ క్రిటికల్ కూడా మేడం గారు చూస్తారు. అది కూడా మనకి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ట్వంటీ ఫోర్ అవర్స్ రన్నింగ్లో ఉంటుంది. నెక్స్ట్ అంబులెన్స్ సర్వీస్ కూడా మనం త్వరలో ప్రైవేట్ చేస్తున్నాం. ఎట్లా అంటే ఎవరన్నా ప్రమాద స్థలం ఉన్నప్పుడు ఫోన్ చేస్తే మన అంబులెన్స్ పంపించే విధంగా, ఇంటికి కూడా ఒకవేళ ఉంటే కనుక ఇంటికి కూడా వెళ్ళి తీసుకొచ్చే విధంగా మేము దానికి కూడా ప్లాన్ చేస్తున్నాం. ట్వంటీ ఫోర్ అవర్స్ అవైలబుల్గా ఉండేట్టు కూడా ప్లాన్ చేస్తున్నాం అంబులెన్స్ సర్వీస్ కూడా. మా సర్వీసెస్ మొత్తం మన రాజమండ్రి రాజమండ్రి చుట్టుపక్కల ప్రజ గ్రామాలు కానీ అన్ని అంత ప్రజలు కానీ మా సర్వీస్ మా గురుగారులైన మా డాక్టర్ విజయ్ కుమార్ గారు సాయి హాస్పిటల్, తర్వాత మా డాక్టర్ విఠల్ బాబు గారు చక్రధర హాస్పిటల్, తర్వాత మా గన్ డాక్టర్ గన్ని భాస్కర్ రావు గారు జిఎస్ఎల్ అధినేత చైర్మన్, మాకు మేము పిలవంగానే వచ్చి మమ్మల్ని ఆదరించి మాకు బ్లెస్సింగ్స్ ఇచ్చి మా హాస్పిటల్ ఓపెన్ చేసినందుకు మేము ఎంతో రుణపడి ఉంటామని నేను కోరుకుంటున్నాను. తర్వాత మా ఐఎంఏ ప్రెసిడెంట్ గురుప్రసాద్ గారు, తర్వాత మా ఐఎంఏ సెక్రటరీ విజయ భాస్కర్ గారికి కూడా మేము పిలిచాము, ఆయన వచ్చారు. ఎన్నో సేవలు అందించాము. తర్వాత మా ఐఎంఏ నుంచి మాకు మంచి సపోర్ట్ ఎప్పుడూ ఇస్తూనే ఉన్నారు మా భాస్కర్ గారును గురుప్రసాద్ గారు. వాళ్ళని ఎప్పుడు మేము గుర్తుపెట్టుకునే ఉంటాము. వచ్చి మాకు హాస్పిటల్ ఓపెనింగ్కి వచ్చినందుకు మాకు.